ఓం sri kalahasti eshwara జ్ఞాన ప్రసూనాంబాయ నమః. పన్నెండేళ్ల వయసులో ఉన్న సంబంధులు అప్పరు కలిసి యాత్రకు వెళుతూ వేద అరణ్యానికి చేరారు. అక్కడ దేవాలయ సింహద్వారం మూయబడి తాళం పెట్టి ఉంది. పూర్వం ఆ దేవాలయంలోని లింగానికి ఒకప్పుడు అనాథులైన వేదాలు ఆకృతి ధరించి వచ్చి అభిషేక పూజాదులు నడిపి తిరిగి వెళ్ళేటప్పుడు సింహద్వారం మూసి ముద్రలు వేసి వెళ్ళినవట. అది మొదలు ఆ ద్వారం తెరవడానికి ఎవ్వరూ సాహసించక ప్రక్కన గోడకొక చిన్న ద్వారం కల్పించి రాకపోకలు సాగిస్తూ ఉన్నారు. అప్పరు సంబంధులు వచ్చి విచారిస్తే కావలి వారి విషయం విన్నవించి ప్రక్కతోవన పోవమన్నారు. వీరికి అలా పోవడానికి మనస్కరించక మనం ఈశ్వరుని స్తుతించి మెప్పించి ద్వారం ఎలా తెరిపించరాదు అని యోచించి నిర్ణయించుకున్నారు. సంబంధులు అప్పరుని చూచి, అప్ప మీరు స్తుతించండి అన్నారు. వారప్పుడు పాడిన పదికమిది. అప్పరు పాటంటే ఈశ్వరునికి మహాప్రీతి. అందువల్ల వారు పాడుతుంటే వింటూ తలుపులు తెరవడం మరిచాడట ఈశ్వరుడు. తొమ్మిది పద్యాలు పాడిన ద్వారం తెరవకుంటే వారికి పట్టరాని కష్టం తోచి, ఓ ప్రభు కరుణ రాలేదా అన్న భావం గల పదో పద్యం పాడి అప్పటికీ తెరవకుంటే, రావణుడు కరముచే కైలాసమెత్తితే నీ వేలితో అట్లే అణగద్రొక్కి వేయేండ్లు కష్టపెట్టావు, అట్టి నీకు కరుణ ఎట్లు వచ్చును అనే భావమిచ్చే అరక్కైన్ అరక్కైన వరలాండర్ తిట్టినీర్ అనే ఈ కడపటిదైన పదకొండవ పద్యం పాడేసరికి అరెరే మరచితినని గభీళ్ళ తలుపు తెరిచాడట ఈశ్వరుడు. వాళ్ళిద్దరూ ఆలయ ప్రవేశం చేసి స్వామిని సేవించి బయటికి వచ్చిన తర్వాత అప్పర్ సంబంధులను ఉద్దేశించి, ఈ ద్వారం మూసుకోవడానికి మీరు పాడండి అన్నారు. సరే అని సంబంధులు ఒక పద్యం పాడగానే గబేలు తలుపులు మూతపడ్డవి. ఈశ్వరుడిక్కడ అప్పరును పరీక్షించి సంబంధులను వెంటనే అనుగ్రహించాడు. మరొక చోట సంబంధులను పరీక్షించి అప్పరును చప్పున అనుగ్రహించాడు. అదొక కథ ఉంది. ఆ కథ ఏమి అన్నాను. ఏమా, వేదారణ్యంలో ఈశ్వరుడు ఆ విధంగా పరీక్షించినది మొదలు నా భక్తి కొరవడెను కాబోలునని అప్పరు చింతిస్తూ మనోవాక్కాయ కర్మలతో ఈశ్వరుని సేవిస్తూ వచ్చారు. ఒక సమయంలో తిరిగి అప్పరు సంబంధులు కలిసి క్షేత్ర క్షేత్రాటన పరులై వారి వారి సిబ్బందితో తిరువీలియా మియలై అనే ఊరికి వెళ్ళారు. అప్పుడా ప్రదేశంలో క్షామం వచ్చింది. ఆ ప్రజలు కష్టం చూడలేక వీరిద్దరూ శిష్య బృందంతో చెరొక మఠంలో నివసించి అన్నదానం చేద్దామని కల్పించుకున్నారు. చేతిలో డబ్బేది, అందుకు గాను ప్రతిదినం ఉదయమే అక్కడికి దేవాలయానికి వెళ్ళి ఈశ్వరుని స్తుతించేవారు. వారి భక్తికి పరమేశ్వరుడు ఆనందించి నిత్యం ఇద్దరికి చెరొక పడికాసు ఇచ్చి పంపేవారు. బంగారు కాసు గడపలోనే పెట్టేవారు. అందులో అప్పర కాసు చప్పున మారకమై వెచ్చాలు త్వరగా ఇంటికి వచ్చేవి. అందువల్ల అపరాహ్న పూర్వమే వారికి అతిథుల భోజనం అయిపోయేది.
సంబంధుల నాణ్యం వన్య తక్కువ, నిత్యం వర్తకులు మట్టం వట్టమడగటం, సేవలు సేవకులు ఇంటికి వచ్చి సమాచారం నివేదించి వారి అనుమతి పొంది తిరిగి అంగడికి వెళ్ళి అడిగిన వట్టమిచ్చి వెచ్చాలు తేవలసి రావడం వల్ల వీరి అతిథులకు రెండు గంటలకు కానీ భోజనమయ్యేది కాదు. క్రమేణా ఈ విషయం సంబంధులకు తెలుసుకున్నది. సేవకులను విచారిస్తే చెల్లని కాసు వల్లనే జాగవుతున్నదని తేలింది. వారిది దుఃఖితులై, స్వామి నాకేల చెల్లని నాణ్యమిచ్చావు అనే భావం గల వాచి తీరవే కాచు నల్హునీర్ అన్న పాటతో ప్రారంభించి పది పాటలు పాడారు. అప్పుడు దయామయుడైన ఈశ్వరుడు, అప్పా, అప్పరు మనోవాక్యముల నన్ను సేవిస్తున్నాడు అంటే అప్పరు దేవాలయ సమార్జనాది శారీరక సేవలను చే చేసేవాడట. నీవు మనోవాక్కుల చేతనే కదా నుతించేది. ఆ తారతమ్యం చూపించే నిమిత్తం ఈ విధంగానే చేశానే కానీ వేరేమీ లేదు. ఇప్పటి నుండి నీకు మంచిదే ఇస్తాను, చింతించకు అని నాటి నుండి అలాగే అనుగ్రహించాడు. ఇదే విధంగా వారి చరిత్రలో ఎన్నో చిత్రకథలున్నాయి అన్నారు భగవాన్. ఆరాహోం.